జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మిథున రాశి కలిగినటువంటి వారికి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల చివరి 16 నుండి 29వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారం సప్తమితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులకి ఈ సమయకాలం ఈ మిథున రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, తోటి కోడళ్ళ మధ్య కానీ, ఆడబిడ్డల మధ్య కానీ, ఇకపోతే అత్తామామల మధ్య అయినా సరే కొంత మాట పట్టింపులు వచ్చేటటువంటి పరిస్థితులు మాత్రం అధికంగా ఉన్నాయి. వివాహమైన వారు మాత్రం వారి సంసారానికి సంబంధించిన విషయాలలోనూ కుటుంబ వ్యవహారాల్లోనూ కాస్త మానసికమైన ఆందోళనలు పడటము, మనశ్శాంతి లేకుండా కాస్త ఎడమొఖము పెడముఖముగా జీవించటము, అది కోడలికి అత్తామామల వల్ల రావచ్చు, అల్లుడికి అత్తామామల వల్లైనా రావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలతో సమస్యలు పెరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ విషయం నేను పర్టికులర్గా ఎందుకు చెబుతున్నానంటే, ఎక్కువగా ఎప్పుడైతే ఈ సమస్య ఉందో దాన్ని మీరు నిర్లక్ష్యం చేసే కొద్దిగా కొంచెం ఎక్కువ అవ్వాల్సిన సమస్య ఎవరికి వారు యమునా తీరి విడిపోయే పరిస్థితులు కూడా రావచ్చు. దానికని సమస్య అక్కడ దాకా పోకుండా ఉండటానికి ముందుగా మీరు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కొంత మీరు మాట పట్టింపు వచ్చినా కొద్దిగా విడిచిపెట్టడము, ఆవేశానికి పోకపోవటము, తర్వాత అలాగే కోడలైనా అత్తమామైనా భర్త అయినా సమస్యలకి మధ్య వ్యతిరేకతలు చూపించుకోకుండా కొంత సమస్యని సర్దుమణిగే ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఇంకొంతమంది ప్రేమికులలో కానీ, అలాగే చదువుకునేటటువంటి కాలేజీ చదివేటటువంటి యువత యువకులలో కానీ, అన్నదమ్ముల మధ్య, బావ బామర్దుల మధ్య, ఫ్రెండ్స్ మధ్య కూడా పక్క వారి మాటల వలన, కొంతమంది సంబంధం లేని వారు ఇన్వాల్వ్ చేసుకోవటం వలన, అనవసరమైనటువంటి విషయాన్ని బట్టి గొడవలు పెంచుకొని పెద్ద చేసుకొని దాని వలన కొంత గొడవలు రావటము, ఒకరిని ఒకరిను ఎత్తిపొడుచుకోవటము, ఒకరితో ఒకరు మాటలు దూరం అవటము, ఇట్లా ఎదురయ్యి విడిపోయేటటువంటి పరిస్థితులు జరగటం కూడా ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఓర్పు ఉండి మీ మధ్య మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా చూసుకోవటం మంచిది.
ఇక రుణ బాధలు, ఆర్థిక పరిస్థితులు ఈ సమయకాలం చాలా చక్కగా ఉంది. కొంతవరకు ఆర్థికంగా పర్వాలేదు. ఒకరి దగ్గర లోబడే అవకాశం ఉండదు. మీరు కట్టాల్సిన 10 రూపాయలు ఉంటే కట్టుకునే పరిస్థితులు జరుగుతాయి. ఖర్చులు కొంతవరకు విపరీతంగా పెరుగుతాయి. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు, సమాజంలో ఎదుగుదలలు, అంటే కుటుంబ పరిస్థితులు సరిగా ఉండకపోవటం వలన బయట వాళ్ళతో టైం స్పెండ్ చేయటం కానీ, బయట విషయాల గురించి ఆలోచించుకున్నంత సమయం కానీ మీకు సక్రమంగా ఉండదు. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటి ఇంట్లో కూడిన పనులు, పెళ్ళిళ్ళు కానీ, శుభకార్యాలు కానీ, బంధుమిత్రులతో ప్రయాణాలు కానీ, విందు వినోదాలు కానీ, దైవ కార్యాలు కానీ, కుటుంబీకులంతా కలిసి కూడా మీరు ఏదైతే ఒక దైవ కార్యాలు, శుభ కార్యక్రమాలు చేయాలనుకుంటారో అందులో కాస్త మీకు కొంచెం గందరగోళాలు ఏర్పడటం, ఒకరి మాట మీద ఒకరికి కొంచెం పోటీలు రావటం, ఒకరు ఒక కార్యక్రమానికి వస్తే ఒకరు ఒక కార్యక్రమానికి రాకపోవటం, ఈ తరహా కాస్త డిసప్పాయింట్ అయ్యే పనులు జరుగుతాయి. దాని గురించి మీరు ఆందోళన పడాల్సిన పనేం లేదు. ఇక బ్రతుకు తెరువైనటువంటి వ్యాపారం, ఉద్యోగంలో కూడా కొంతవరకు అనుకూలంగా ఈ సమయకాలంలో ఉంటుంది. అందులో కంగారు పడాల్సిన పని లేదు. కానీ ముఖపరిచయం లేని వ్యక్తులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి శత్రువుల నుంచి కాస్త జాగ్రత్త పడటం ఈ సమయకాలం చాలా ముఖ్యం. ఈ రాశి కలిగిన వారు చేస్తున్న ఉద్యోగాల నుంచి బదిలీలు అయ్యేవి, నూతన ఉద్యోగాల గురించి ఎదురు చూసేవారికి ఈ సమయకాలం మంచిగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. వ్యాపారంలో కూడా పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితులు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా శత్రువుల నుంచి ఒకటి, తర్వాత కొన్ని వ్యక్తిగత జీవితంలో వారికున్న పర్సనల్ స్నేహాలు కొన్ని ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కాస్త మీరు కొంచెం దూరంగా ఉండటం ఈ సమయకాలం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు కానీ ఆరోగ్య పరిస్థితులు, స్థితిగతులు కొంతవరకు పర్వాలేని విధంగా ఉంటుంది. పిల్లల చదువుల గురించి కొంచెం మంచి మంచి శుభవార్తలు వింటారు. అలాగే మీరు ఈ రాశి కలిగినటువంటి వారు ఏదైతే రానున్నటువంటి 24వ తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి ఉంటుందో ఈ రోజు నాడు తప్పకుండా మీ కుటుంబ సమేతంగా పవిత్రమైన ఏదైనా ఒక దేవాలయం అంటే అమ్మవారి ఆలయాలని సందర్శించటము, దర్శనాలు చేయటం మంచిది. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయండి. మీ మీ కులదైవ దైవ దర్శనాలకు వెళ్ళి అక్కడ ఆ దేవుడి ఊళ్ళో కొంత సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ కుటుంబంలో మీకు మీకు మధ్య ఉన్న సమస్యలు వైదొలిగిపోయి ప్రశాంతత ఏర్పడుతుంది. కొంత విలువైనది, అదేవిధంగా చెప్పుకోదగినది కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.